హాయ్, హలో, నమస్తే, welcome to our channel.
అడుగు వాళ్ళని ఆడ తీసుకొచ్చుకుంటారు.
ఈరోజు మీరు చూస్తున్న ఈ grapes తోట వచ్చేసి మనకి రాజేంద్రనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ దగ్గర ఉంది. పబ్లిక్ని అలో చేస్తున్నారు ప్రజెంట్ అయితే ఈ యూనివర్సిటీ దగ్గర. ఎందుకంటే వీళ్ళు చాలా వెరైటీస్ ఆఫ్ grapes పండించారు, డైరెక్ట్ సేల్ పెట్టారు. మనకి ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ తినేసి దాన్ని కొనుక్కొని వచ్చేయచ్చు మనము. ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుందండి. ఈ మీరు చూస్తున్న ఈ వెరైటీ వచ్చేసి కిస్మిస్ వెరైటీ అండి.
అయిపోయింది కదా ఆల్రెడీ.
స్వీట్నెస్ చాలా ఎక్కువ ఉంది, సీడ్లెస్ వెరైటీ. ఇది పర్ కిలో 300 ఉంటుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, అరౌండ్ 16 వెరైటీస్ ఉన్నాయి. మనం అన్ని టేస్ట్ చూడవచ్చు. చూసేయండి, ఇవి చూడండి ఎంత బాగా కాసాయి ఇక్కడ, గుత్తులు గుత్తులుగా కాసాయి. చాలామంది ఈ వెరైటీనే తీసుకెళ్తున్నారు. ఇంకో వెరైటీ వచ్చేసి ఇది సీడ్స్తో ఉంటుంది. ఇది పర్ కిలో 400 చెప్తున్నారు. ఈ రేట్స్ ఎందుకంటే మనకి ఇక్కడ వీళ్ళు ఆర్గానిక్ పద్ధతిలో పండించామని చెప్తున్నారు మనకి. సో ఈ రేట్ అనేది వర్త్ అనుకుంటున్నాను నేనైతే. ఇంకోటి, మనం డైరెక్ట్ కూడా ఫామ్కి వచ్చేసి మనకు నచ్చిన వెరైటీ తీసుకొని వెళ్ళొచ్చు అంటే ఈ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది కదా.
ఇంతమంది.
ఇలా మీకు ఎంతమందికి ఇష్టం ఫార్మింగ్ చేయడము, ఫామ్కి వెళ్ళడము, అలాంటి వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు వీకెండ్స్లో. హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళంతా ఒకసారి వచ్చి రండి, చూడండి, ట్రై చేయండి. ఈ వెరైటీ సీడ్స్తో ఉన్నది కదా, చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇది వచ్చేసి ఇంకోటి బ్లాక్ grapes, ఇది కూడా సీడ్లెస్ వెరైటీ. ఇది కూడా 300 పర్ కిలో చెప్తున్నారు. ఇదైతే ఈల్డింగ్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకైతే. అందుకని మేము ఒక చిన్న మొక్క తీసుకెళ్ళాము ఇంటికి పెట్టడానికి ఒకసారి. అంటే మన ఇంటి దగ్గర కూడా ఎలా వస్తుందో ఒకసారి ట్రై చేద్దాం అనేసి తీసుకొచ్చాను. చూడాలి అది ఎలా వస్తుందో ఒకసారి. ఇవి కూడా చాలా టేస్ట్గానే ఉన్నాయి. కంపేర్ టు బయట బ్లాక్ గ్రేప్స్తో పోల్చుకుంటే ఈ grapes మనకి బాగున్నాయి. సీడ్లెస్ వెరైటీ చూడండి. మీరు ఎవరైనా హైదరాబాద్ నియర్ బై ఉంటే ఒకసారి వెళ్ళండి. ఇది రాజేంద్రనగర్కి, హైదరాబాద్ నుంచి రాజేంద్రనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ దగ్గరికి మ్యాప్ పెట్టుకోండి. అక్కడ నుంచి ఎవరైనా మనకి ఇక్కడ grapes పరిశోధన కేంద్రం అంటే చెప్తారు. అక్కడ ఉంది ఇది. మొత్తం 8 ఎకర్స్లో ఉంది ఇది. చాలామంది వస్తున్నారండి. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది వచ్చారు. మీ పిల్లలు ఉంటే వాళ్ళని తీసుకెళ్ళండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే అందరు ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ తెచ్చుకొని డైరెక్ట్ తింటారు కదా, వాటికి ఎక్కడి నుంచి వస్తాయి, ఎలా ఉంటాయి ఏం తెలియదు కదా. సో ఇలా ఈ చెట్లను చూసి వాటి దగ్గర తెంపుకొని తింటున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మీరు కూడా ఆ ఎక్స్పీరియన్స్ పొందాలనుకుంటే ఒకసారి వెళ్ళడానికే ట్రై చేయండి. ఇంకా నడుస్తుంది, అలో చేస్తున్నారు పబ్లిక్ని ఇంకా. Thank you for watching. చూసేయండి వీడియో అంతా. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే ఒకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇలాంటి ఫార్మింగ్ వీడియోసే పెడతాను ఈ ఛానల్లో మొత్తము. Thank you for watching.